Happy birthday Mithun అన్న, హ్యాపీ బర్త్డే మిథున్ అన్న, హ్యాపీ బర్త్డే. అందరూ నా స్టాప్ తెలియదు, నువ్వు చెప్తేనే కదా ఫోటోలు వచ్చేసారు అందరూ. చెప్తే ఏమే మున్సిపాలిటీలో కూడా నేను లోకల్ ఇస్తేనే కదా ఊళ్ళో వచ్చేసారు.
ఈరోజు మన ప్రియతమ ప్రియతమ ఎంపీ గారు మిథున్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మదనపల్లి కాన్స్టిట్యున్సీలో చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ ఈ విధంగా ఈ మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళంతకు వాళ్ళకి ముందుకు వచ్చి ఈ బర్త్డేను అంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేసేదానికి ముఖ్య కారణం ఏమంటే, మన మిథునన్న మదనపల్లి కాన్స్టిట్యున్సీ చేసిండే సేవలు అంత ఇంపార్టెంట్ కాబట్టి ఆయన మనసుల్లో ఆయన స్థానం సంపాదించుకోగలిగినాడు. ఆయన నిజంగానే ఆయన చేసిండే సేవలు గుర్తు చేసుకుంటే ఆ టైంలో కరోనా వచ్చిన టైంలో చాలా వరకు ఆక్సిజన్ కొరత, సిలిండర్ కొరత ఉంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన వచ్చిందని కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి దగ్గర దగ్గర హైదరాబాద్ నుండి సిలిండర్స్ ను మదనపల్లికి పంపించేసి కొన్ని వందల ప్రాణాలు కాపాడినాడు. అదేవిధంగా ఇప్పుడు చూస్తా ఉన్నారు, అంగళ్ళు నుండి మన మదనపల్లికి డబుల్ ఫోర్ లేన్ రోడ్ కానీ, మదనపల్లి నుండి తిరుపతికి ఫోర్ లేన్ రోడ్ కానీ, అదేవిధంగా మెడికల్ కాలేజ్ కానీ, అదేవిధంగా సెంట్రల్ సెంట్రల్ ఇది సెంట్రల్ స్కూల్, అదే కేంద్రీయ విద్యాలయం కానీ, అదేవిధంగా అన్ని రకాలుగా కూడా ప్రతి వార్డుకు ప్రతి విలేజ్ కూడా ఆయన వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేశాడు. అదేవిధంగా వచ్చిన మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చాడు మదనపల్లికి. అన్ని రకాలుగా ఆయన ఏమంటే మదనపల్లి అంటే ఆయన ఒక ప్రాణం. మదనపల్లి కోసం సేవ చేయాలా, మదనపల్లి ప్రజలు ఎప్పుడు నాకు మెజార్టీతో గెలిపిస్తారు. మొన్న రీసెంట్ ఎలక్షన్ లో కూడా చూసుకోండి, ప్రతిసారి కూడా ఆయనకు మెజార్టీ మదనపల్లిలో వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ కోసం నేను ఏం చేయాలని తాపత్రపడే వ్యక్తి మన మిథున్ రెడ్డి గారు. ఈరోజు మదనపల్లికి ఆయన చేసిండే సేవలు ఇప్పుడు చూడండి. ఇప్పుడు పిఎంఆర్వై కింద పిఎంఆర్వై కింద రిలీఫ్ ఫండ్ పిఎంఆర్ఎఫ్ కింద కొన్ని కోట్ల రూపాయలు మదనపల్లికి ఎంతో మందికి ఇదిగా ఉండేటప్పుడు, ఆయన అధికారంలో ఉండేటప్పుడు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు తెప్పించాడు. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అప్పుడు ఇచ్చాడు. ఇప్పుడు పిఎం రిలీఫ్ ఫండ్ కూడా ఈ టైంలో ఎంపీ ఉంటే కూడా, అధికారంలో లేకుండా ఉంటే కూడా మదనపల్లిలో ఉండే ప్రజల కోసం ఆయన చాలా వరకు సేవలు చేసి అందరికీ ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కూడా డబ్బులు ఇప్పిస్తా ఉన్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఉండాను అని చెప్పి ఆయన ముందుకుంటాడు. అట్లా వ్యక్తిని ఈ రోజు ఆయన ప్రజల ప్రజాదరణ పెరిగిందని, ఆయనకి విపరీతమైన ప్రజాదరణ ఉందని ఎట్లా తిరిగి ఆయన అణగదొక్కాలనే ఉద్దేశంతో అసలు సంబంధం లేని కేసు ఆయన మీద పెట్టేసి ఈ రోజు ఆయన జైలు పాలు చేసినారు. యాక్చువల్లీ ఈ కేసు ఎట్లంటే చూడండి, యాక్చువల్లీ ఈ కేసు గురించి ఆలోచిస్తామంటే ఢిల్లీలో వచ్చిందను, ఢిల్లీ కేసు ముందే ఏమన్నారు, ముప్పై వేల కోట్ల స్కామ్ అన్నారు. మళ్ళా ఇప్పుడు వచ్చిందను మూడు వేలకి అన్నారు, పదివేలు అన్నారు. పదివేల నుండి ఈ రోజు మూడు వేలకు దిగినారు. యాక్చువల్లీ ఈ స్కామ్ వచ్చిందను అసలు ఈ స్కామే కాదు ఇది. ఆ ఢిల్లీలో ఉండే స్కామ్తో దీన్ని పోలుస్తారు. ఢిల్లీలో ఉండే స్కామ్ ఏమంటే ప్రైవేట్ గవర్నమెంట్ చేత ఉండే దీన్ని దీన్ని బార్ షాప్ను కానీ వైన్ షాప్స్ను కానీ ప్రైవేటైజేషన్ చేసి వాళ్ళు డబ్బులు సంపాదించారు. ఇక్కడ ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఉండే వైన్ షాప్స్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునేది. ఏది కూడా ఒక చిన్న బాటలు అమ్మితే కూడా స్కానర్లో స్కాన్ చేసి పారదర్శకతంగా అన్ని రకాలుగా డబ్బులు ఏ టు జెడ్ చేసిండ్రు. ఈవెన్ గవర్నమెంట్ కూడా బార్ షాప్ నడిపి వైన్ షాప్స్ నడిపేసి ఎంప్లాయీస్ కూడా ఇంట్రెస్ట్ చేయడం జరిగింది. అంత చేసి అంత పారదర్శకంగా చేసింటే ఏ రకంగా కూడా ఏమి అసలు స్కామే లేదు. ఊరికే స్కామ్ ఉందని చెప్పేసి లేనిపోని స్కామ్ ఈ రోజు వరకు కోర్టులో కూడా ఎంతవరకు ఏమి పేర్చలేకపోయినారు. మాకు ఖచ్చితంగా న్యాయస్థానం మీద నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఆ దేవుని మీద నమ్మకం ఉంది. ఏ రకంగా ఆయన ఇరికిస్తారో ఖచ్చితంగా కడిగిన ముత్యంలా ఆయన దగ్గరలోనే ఇప్పుడు ఇంటీరియర్ బెయిల్ మీద ఉన్నాడు. ఖచ్చితంగా దగ్గరలో కూడా ఆయన బెయిల్ మీద వస్తాడు. తిరిగి రెట్టింపు ఉత్సాహంతో మా దగ్గరికి వస్తారు. మాకందరికీ ఒక మీటింగ్ పెట్టి మాకందరికీ ఉత్సాహం తెప్పిస్తాడు. ఖచ్చితంగా మేము కూడా ఆయన వెన్న ఉండి హండ్రెడ్ పర్సెంట్ మన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని సందర్భంగా చేసుకుంటున్నాం.
ఈరోజు ఎంపీ మిథునన్న గారు పుట్టినరోజు సందర్భంగా ముందుగా అన్నకి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మదనపల్లి నియోజకవర్గం అంతా కలిసి మదనపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నిసారన్న, మనీషక్క, షమీమక్క, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరము కలిసి ఈరోజు జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. మిథునన్న అంటేనే ఒక సిస్టమాటిక్ లైఫ్కి సింబల్గా ఈరోజు మేము మదనపల్లి ఈ రాజంపేట కాన్స్టిట్యూన్సీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఎవరికి ఏం అడిగినా లేదు అనుకున్న సహాయం చేసే మంచి గుణం ఉన్న వ్యక్తి. అదే కాకుండా అతి చిన్న వయసులోనే రాజకీయంగా ప్యానల్ స్పీకర్గా ఈరోజు అత్యున్నత స్థానంలో రాజకీయంగా ఉంటే చూడలేక చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నా కొడుక్కి ఇలాంటి లక్షణాలు రాలేదు కాబట్టి ఏదో విధంగా మిథున్ రెడ్డిని ఇది చేయాలి, డీగ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు లిక్కర్ కేసులో లేని దాన్ని క్రియేట్ చేసి అసలు సంబంధమే లేదు, అసలు ఈ కేసే లేని దాంట్లో ఈరోజు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. ఎందుకంటే మంచి చేసింటే మంచి చేస్తే జరుగుతుంది, చెడ్డ చేస్తే చెడ్డ జరుగుతుంది. కాబట్టి మంచి చేసిన వాళ్ళకి దేవుడు ఎప్పుడూ సహ సహాయం చేస్తాడు, సంతోషంగా చూస్తాడు. అవి అది గట్టిగా మేము నమ్ముతాం. అదేవిధంగా ఏదైతే రాజ్యాంగం రా మీద మేము ఎంత మన మీద ఎంత గౌరవంగా ఉంటామో అదే దాన్ని మేము నమ్ముతాం. న్యాయస్థానం ఉంది, ఖచ్చితంగా మా జగన్ మిథునన్నకి న్యాయం జరిగి అతి త్వరలోనే బయటకు వచ్చి ఏదైతే ఉందో వీటన్నిటిని కేసుల్లో ఏది లేని దాన్ని రాష్ట్ర ప్రజలకందరికీ నిరూపించే దిశగా కూడా అన్న నడుచుకుంటాడు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకందరికీ మంచి ధైర్యంతో అన్నని తొందరగా బయటకు రావాలని కోరుకుంటూ.
ఎంపీ మిథున్ రెడ్డి అన్నది జన్మదినము. ఆ జన్మదిన సందర్భంగా మా కాన్స్టిట్యున్సీలో, మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మొత్తం కూడా చాలా పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. అలాగే రాజంపేట సెగ్మెంట్ లోనే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ లో కూడా అందరికీ అభిమానమున్న నాయకుడుగా, ఒక గొప్ప లీడర్ గా పేరు ప్రఖ్యాతలు గాంచిన మన మిథునన్నకి మనస్ఫూర్తిగా మేమందరం కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మిథునన్న అంటే సౌమ్యుడు, విద్యావంతుడు, ఉత్సాహంగా రాజకీయ పరంగా ప్రతి దాంట్లోనూ పాల్గొంటూ ఆయన రాజకీయంగా ఎంత సౌమ్యంగా అందరితో డీల్ చేస్తూ ముందుకెళ్లే మంచి నాయకుడు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజైతే ఆయన మా మధ్యలో లేకుండా కొన్ని కారణాల వల్ల జైల్లో ఉండిండొచ్చు, కానీ తొందరలో దేవుడు ఆయనకి బయటికి తెప్పిస్తాడని మనసారా కోరుకుంటూ వాళ్ళ ఫ్యామిలీకి మంచి జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మిథునన్నకు మంచి ఆయుష్ ఆరోగ్యాలను ప్రసాదించాలని దేవుని ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. జై.
మదనపల్లి నియోజకవర్గం ప్రజలందరూ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. మిథునన్న, మీరు ఈ రోజు ఏదైతే ఎదుర్కొంటున్న కేసులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక కక్షపూరితమైన కేసులు అనేటువంటివి ఈ ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు మీరు బర్త్డే రోజు సాయంత్రం ఐదు గంటలకి జైల్లోకి వెళ్తా ఉన్నారు. ఇటువంటి రోజు మీ జీవితంలో ఇంకెప్పుడు రాదు. మీరు ఖచ్చితంగా మంచి మనసున్న మహారాజు, మీరు ఖచ్చితంగా మళ్ళీ బయట వచ్చి మాకందరికీ అండదండగా ఉంటారని తెలియజేసుకుంటూ జై మిథునన్న, జై జగన్.
రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ ఒక పండగ వాతావరణం. జగనన్న జగనన్న తర్వాత మిథునన్న రామలక్ష్మణుడు ఏ మాదిరిగా అన్నదమ్ములు సంకేతమో అట్లాగే జగనన్నకు మిథునన్న తమ్ముళ్ళ లెక్క. అట్లాంటి వాళ్ళు ఈరోజు జన్మదిన సందర్భంలో కూడా ఈరోజు ఆయన జైలుకు పోవాల్సిన రోజుగా బాధాకరమైన విషయం. అయితే ఇవన్నీ ఛేదించి రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం రెట్టింపు ఉత్సాహంతో ఆయన పని చేస్తాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ కూడా అండదండగా ఉంటాడు. మాలాంటి పేద వర్గాలకు సంబంధించిన ఎంతో మందికి ఆయన ఒక ఆశా వ్యక్తిగా మేము భావిస్తూ జన్మదిన వేడుకల్లో అందరూ కూడా పాల్గొనడానికి సంతోషం. ఆ, మిథునన్నకు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు.